ఆసియా కప్ కు Team India wicket keeper batter Sanju Samson playing 11 లో ఉంటాడా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. ఈ మెగా టోర్నీ ముందు వరకు టీమిండియాలో ఖచ్చితంగా ఉంటాడన్న శాంసన్ కు ఇప్పుడు నిరాశ తప్పేలా కనిపించడం లేదు. అటు వికెట్ కీపర్ గా ఇటు ఓపెనర్ గా సంజుకు బిగ్ కాంపిటీషన్ ఉంది. నిన్నటి వరకు ఓపెనర్ గా కాకపోయినా కనీసం వికెట్ కీపర్ గా అయినా జట్టులో ఉండడం ఖాయమనుకున్నారు. అయితే తొలి మ్యాచ్ కు జితేష్ శర్మ ప్లేయింగ్ 11 లో ఉండనున్నట్లు తెలుస్తోంది. ఇండియా తరఫున ఇప్పటి వరకు 9 టీ20 మ్యాచ్లు ఆడిన జితేష్ ప్రాక్టీస్ సెషన్ లో చెమటోడ్చాడు. చాలాసేపు వికెట్ కీపింగ్ చేస్తూ కనిపించాడు. మరోవైపు శాంసన్ హై క్యాచింగ్, త్రోడౌన్లు చేస్తూ కనిపించాడు. జితేష్ గ్లౌజులతో ఉన్న క్లిప్లను చూస్తే వికెట్ కీపింగ్ కు అతనే మొదటి ఎంపిక అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే సంజు స్పెషలిస్ట్ బ్యాటర్ గా ఆడాలి. జట్టులో ప్రస్తుతం సంజు ఆడడానికి ఎక్కడా ఖాళీ లేదు. ఒకవేళ జితేష్ గనక తుది జట్టులో ఉంటే శాంసన్ బెంచ్ కే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరఫున ఆడిన జితేష్ శర్మ అద్భుతంగా రాణించాడు. ఈ మెగా టోర్నీకి అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ ఓపెనర్లుగా బరిలోకి దిగడం దాదాపుగా ఖాయమైంది. అభిషేక్ శర్మ ఓపెనింగ్ స్థానానికి ఎలాంటి డోకా లేదు. అతను బౌలింగ్ కూడా చేయగలడు కాబట్టి తుది జట్టులో ఖచ్చితంగా ఉంటాడు. వైస్ కెప్టెన్, ఓపెనర్ కావడంతో అభిషేక్ తో గిల్ ఇన్నింగ్స్ ఆరంభించనున్నాడు. అదే జరిగితే సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో ఆడాలి. తిలక్ వర్మ, సూర్య, హార్దిక్, రింకు సింగ్ వరుసగా 3, 4, 5, 6 స్థానాల్లో బరిలోకి దిగనున్నారు. వికెట్ కీపర్ జితేష్ శర్మ జట్టులోకి వస్తే శాంసన్ కు అవకాశం ఉండదు. మిడిల్ ఆర్డర్లో శాంసన్ ఆడలేకపోవడం అతనికి మైనస్ గా మారింది. బ్యాటింగ్ పొజిషన్ మార్చినప్పుడు సంజు ఫ్లాప్ అయ్యాడు.